ఈరోజు మార్నింగ్ నుంచి భారీ ఎత్తున హైదరాబాద్లో వర్షం కురుస్తుంది. ఈ వర్షం వల్ల సన్నటి చినుకులతోని వర్షం వస్తుంది. ఆ వర్షము ఒక్కోసారి ఎక్కువగా ఉంటుంది, ఒక్కోసారి తక్కువగా ఉంటుంది. కానీ జడివానలాగా చాలా ఎక్కువగా ఈ వర్షం కురుస్తుంది. ఇది మోతే తుఫాన్ ఎఫెక్ట్ వల్ల అని వస్తుందని అందరికీ తెలుసు. కాబట్టి అందరూ దయచేసి బయటికి రావద్దు, వస్తే బాగా తడిచిపోతారు. మరియు హైదరాబాద్ మొత్తం నీళ్ళు వచ్చేస్తాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటుంది. అలాగే డ్యూటీకి వెళ్ళే వాళ్ళు కానీ, అలాగే విధులకు వెళ్ళే వాళ్ళు కానీ, స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానీ, కాలేజీకి వెళ్ళే వాళ్ళకు కూడా కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. అలాగే బైక్ రైడ్ చేసేవాళ్ళు, కార్ రైడ్ చేసేవారు, బస్సులు నడిపే వాళ్ళు కూడా ఈరోజు ఎక్కడ గుంత ఉందో, ఎక్కడ నీళ్ళు నిండి ఉన్నాయో, ఎక్కడ గోతి ఉందో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి దయచేసి అందరూ కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే ఈ తుఫాను ఈరోజు ఇప్పుడే అని ఇంకా 2-3 రోజులు వరకు దీని ఎఫెక్ట్ ఉంటుంది. ఈరోజు ఆగే ఎఫెక్ట్ మాత్రం సూచనలు కనబడతలేదు. ఎందుకంటే ఇప్పుడే మొత్తం కారు చీకటిలాగా ఉంది, నల్లగా మబ్బులతో ఉంది, ఎక్కడ ఎండ అనేది లేదు. కాబట్టి ప్రజలు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించి బయటికి వెళ్ళేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించి వెళ్ళాలి. ఎందుకంటే వర్షము ఆగే మూమెంట్ అయితే కనబడతలేదు. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఎడతెరిపి ఇచ్చి మళ్ళీ మళ్ళీ వస్తుంది. కాబట్టి దయచేసి మీరు బయటికి వెళ్ళొద్దు. ఎంతో ముఖ్యమైన అత్యవసర పరిస్థితి అయితేనే బయటికి వెళ్ళాలి. అది కూడా జాగ్రత్తలు పాటిస్తూ వెళ్ళాలి. ఎందుకంటే ఈ వర్షంతో పాటు గాలి కూడా ఎఫెక్ట్ అయింది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తే చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాము. సో ఈ వర్షం వల్ల తడిస్తే అనేక రోగాలు రావచ్చు, జలుబు, జ్వరము లాంటివి రావచ్చు. కాబట్టి దయచేసి ప్రజలు గమనించగలరు. మరియు ఈ వర్షం ఎడతెరిపి అయ్యే వరకు కూడా ఎవరు కూడా బయటికి రావద్దు. ఎందుకంటే ఎక్కడెక్కడో నీళ్లు నిలిచి ఉంటాయి, ఎక్కడ గొంతు ఉందో తెలియదు, ఎక్కడ రోడ్డు పలిగి ఉందో తెలియదు, ఎక్కడ డ్రైనేజీ ఉందో తెలియదు. కాబట్టి వాహనదారులు కూడా జాగ్రత్తగా వహిస్తూ ఈ నీటి ప్రభావం ఎక్కువగా ఉన్న ఏరియాలో, కొద్దిగా గుంతలు ఎక్కువగా ఉన్న ఏరియాలో తిరగకూడదు, వెళ్ళకూడదు కూడా. సో పిల్లల్ని కూడా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఇది మార్నింగ్ వరకు ఈరోజు స్కూల్స్ కూడా ఉన్నాయి అనుకుంటాను. సో వాళ్ళకి జాగ్రత్తగా ఇంటికి తీసుకురావడంలో స్కూల్ యజమానులు కానీ, ప్రజలు కానీ, వాళ్ళ తల్లిదండ్రులు కానీ జాగ్రత్త తీసుకోవాలి. సో ఈరోజు ఈ వర్షం వల్ల చాలా ఇబ్బంది పడుతుంది కాబట్టి దయచేసి ఎవరు బయటికి రాకూడదు అని కోరుతున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.